ఈ వార్త ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో చూడండి. ఇప్పుడు మనము ఈ రఫేల్ విమానము అని మాట్లాడుతూ ఉంటాం. ఆపరేషన్ సింధూర్లో కూడా ఈ విమానాన్ని వాడాం. అంటే ముప్పై ఆరు రఫేల్ విమానాలు మనము ఫ్రాన్స్ వద్ద దసాల్ట్ అనబడే సంస్థ, సో వీళ్ళ వద్ద కొన్నాము కదా. మీరు చూడండి, ఆ రోజుల్లో చాలా ఎక్కువ చాలా ఎక్కువ డబ్బు పెట్టి ఈ విమానాలు మనం కొనాల్సి వచ్చింది. సో ఈ డీల్ అనేది ఎలా చూసుకున్నా కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చాలా పెద్ద నష్టాన్ని కలిగించింది. ఇన్ని మాట్లాడారు, ముఖ్యంగా ప్రతిపక్షాలు అలాగే యుద్ధ నిపుణులు వీళ్ళందరూ మాట్లాడారు, అంటే మేధావులు అనుకోవాలి. సో ఇవాళ వచ్చే వార్త చూడండి, ఈ రఫేల్ విమానాలకు సంబంధించిన మెయిన్ మెయిన్ బాడీ, దీన్నే ఫ్యూజ్లేజ్ అని అంటారు. అంటే మీరు ఆ రెక్కలను విడిచిపెట్టండి, వెనక ఉండే టెయిల్, ఆ తోక ఏదైతే ఉంటుందో దాన్ని విడిచిపెడితే ఈ మధ్య భాగం మెయిన్ బాడీ, దీన్ని ఫ్యూజ్లేజ్ అని అంటారు. సో దీనిని హైదరాబాదులోనే మేము తయారు చేస్తాము. ఎవరి మధ్య? ఈ దసాల్ట్ అనబడే సంస్థ అలాగే టాటా అంటే టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్, వీళ్ళ మధ్య ఒక అతి పెద్ద ఒప్పందం. అంటే రేపేం జరుగుతుంది, ఈ రెక్కలు అలాగే వెనక ఉండే టెయిల్ దీనిని కూడా భారత్లోనే తయారు చేద్దాము. అంటే ఇంతవరకు దసాల్ట్ తన చరిత్రలో, ఇంకా చెప్పాలంటే ఫ్రాన్స్ అనబడే దేశము తన చరిత్రలో ఎప్పుడూ కూడా ఇంకొక దేశానికి వెళ్ళి వాళ్ళ విమానాలను తయారు చేయడం అనేది జరగలేదండి. ఫర్ the first time ఇలాంటి, అంటే యూరోప్లో ఇంత పెద్ద దేశము వాళ్ళు భారత్లో ఈ రఫేల్ విమానాలను తయారు చేద్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, చాలా ముఖ్యమైన ఒక అంశం ఏమిటి అంటే సోర్స్ కోడ్ అని అంటారు. అంటే మీరు ఈ విమానాన్ని స్టార్ట్ చెయ్యాలి, శత్రువుల మీద మీ మిజైళ్లు వాడాలి అంటే ఈ సోర్స్ కోడ్ అనేది చాలా చాలా ముఖ్యం. ఏ ఒక దేశము కూడా తన సోర్స్ కోడ్ని ఇంకొక దేశానికి ఇవ్వదు. అదే మీరు చూసారనుకోండి, అమెరికా వాడు ఎఫ్ థర్టీ ఫైవ్ మీకు కిల్ స్విచ్ అంటారు. అంటే అమెరికా వాడు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు ఈ స్విచ్ని ఆఫ్ చేస్తే మీకు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానము అసలు స్టార్టే కాదు. అలాంటి కంట్రోల్ అమెరికా వాడు పెట్టుకున్నాడు. అంటే ఈ సోర్స్ కోడ్ అనేది ఒక విమానానికి చాలా చాలా ముఖ్యం. సో ఇవాళ వరకు కూడా ఫ్రాన్స్ ఈ డసాల్ట్ అనబడే సంస్థ వాళ్ళు సోర్స్ కోడ్ మాత్రం మేము భారత్కి ఇవ్వలేము, విమానాలు అమ్ముతాం కానీ దానికి సంబంధించిన సోర్స్ కోడ్ ఇవ్వము. ఎప్పుడు మీరు దాడులు చేయాలనుకుంటారో, ఎందుకంటే యుద్ధము అన్నప్పుడు చాలా కాస్ట్లీ వ్యవహారము. ఒక దేశము ఇంకొక దేశం మీద మిజైళ్లు వాడాలి అన్నప్పుడు అది చాలా కష్టతరమైన పని. కాబట్టి సోర్స్ కోడ్ తీసుకొని తరువాతే, అంటే ఆథరైజేషన్ అయిన తరువాతే మనం ఈ విమానంలో ఉండే మిజైల్ని వాడగలం.
సో అలాంటప్పుడు ఇవాళ ఎందుకండి ఫ్రాన్స్ ఇంత పెద్ద డీల్ టాటా వాళ్లతో కలిసి ఇక్కడ హైదరాబాదులోనే రఫేల్ విమానాలను తయారు చేద్దాము అని అంటే ఇది ఎంత పెద్ద విషయం? ఎందుకు ఇప్పుడు వీళ్ళు ఒప్పుకున్నారు? ఇక్కడ భారత్ యొక్క మీరు ఆ పొజిషన్ని చూడాలండి. అంటే గ్లోబల్గా మిమ్మల్ని ప్రపంచం ఎలా చూస్తుంది మీరు గమనించారో అనుకోండి. ఇప్పుడు ఒక చెస్ చెస్ టోర్నమెంట్, బాబోయ్ ఆ భారతీయులు ఒక విభూది పెట్టుకొని వచ్చి కూర్చుంటారు, అస్సలు ఎవరిని కూడా వాళ్ళు ఆడనివ్వరు, ప్రతి ఒక్క మ్యాచ్లో తామే గెలవాలి అని చెప్పి ఎంత అగ్రెసివ్గా ఉంటారు. ఎవరు అందరూ కుర్రాళ్లే. ప్రజ్ఞానంద అనండి, మీకు అర్జున్ అనండి, గూగేష్ అనండి, వీళ్ళందరూ ఏంటి పద్దెనిమిదేళ్ళు పంతొమ్మిదేళ్ల కుర్రాళ్ళు. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ లాంటి వరల్డ్ ఛాంపియన్ని చిత్తు చిత్తుగా ఓడిస్తున్నారు. ఎలాగా అంటే వీళ్ళు పెట్టుకున్న విభూతికి ఏంటా పవర్, ఇది అందరూ మాట్లాడతారు. సరిగ్గా ఇవాళ మన భారత్ విషయంలో కూడా, డిఫెన్స్ రంగంలో కూడా, యుద్ధ క్షేత్రంలో కూడా వీళ్లతో జాగ్రత్తగా ఉండాలి. సో ఇప్పుడు మనము two point seven six billion American dollars ఎక్స్పోర్ట్స్ని reach అవ్వాలి అనే ప్రయత్నాలు చేస్తున్నాం. సో ఇందులో రఫేల్ విమానాలు కూడా ఉన్నాయి. అంటే ఎట్లా ఉందంటే ఈ మార్కెటింగ్ వ్యవహారము, మా వద్ద రఫేల్ విమానాలు ఉన్నాయి, అలాగే రష్యా వాళ్ళ సుఖోయ్ విమానాలు ఉన్నాయి, మీకు ఇది కావాలంటే కొనుక్కోండి, లేదా మీకు సుఖోయ్ విమానాలు కావాలంటే కొనుక్కోండి. రెండు అతి శక్తివంతమైన ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ విమానాలు మా వద్ద ఉన్నాయని ఫ్రాన్స్ వాడు చెప్పలేడు, రష్యా వాడు చెప్పలేడు, కానీ మనము చెప్పగలం. ఎందుకంటే మన దేశంలోనే ఈ విమానాలు తయారవుతాయి, మన టాటా వాళ్లే తయారు చేస్తారు. ఒకటి సుఖోయ్ విమానాలు నాసిక్ ఫెసిలిటీలో మనము తయారు చేసి ఏ దేశానికైనా అమ్మొచ్చు. అలాగే రఫేల్ విమానాలు కావాలి అనుకోండి, ఒక్క ఫ్రాన్సో భారతో కాదు కదండి, యుఏఈ, గ్రీసు, ఇండోనేషియా, ఈజిప్ట్ ఇలాగ ఎన్నో దేశాలు రఫేల్ విమానాలు వాడతారు. రేపు వాళ్ళకు ఒక పది పదిహేను విమానాలు కావాలి అనుకోండి, వాళ్ళు ఫ్రాన్స్ని అడగరండి, భారత్ దగ్గరికి వస్తారు. ఎందుకు? మనము వాళ్ళ మిత్రదేశం. ఒక యుఏఈ అనండి, ఈజిప్ట్ అనండి, గ్రీస్ అనండి, వాళ్లకు భారత్కు మధ్య ఉండే స్నేహము, ఫ్రాన్స్కి వాళ్ళకు మధ్య ఉండే స్నేహాన్ని చూసారనుకోండి చాలా తేడా ఉంటుంది. కాబట్టే మనము విశ్వమిత్ర అంటాం, ప్రతి వాళ్ళతో ఫ్రెండ్షిప్ అంటాం. ఆ ఫ్రెండ్షిప్ ఈ రకంగా మన ఎక్స్పోర్ట్స్కి ఉపయోగపడుతుంది. ఇంకొక షాకింగ్ వార్త చెప్పమంటారా? అంటే ఒకవైపు ఫ్రాన్స్, ఇంకొక వైపు రష్యా, వీళ్ళు అమెరికా యొక్క ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాన్ని ఎక్కడా అమ్మనివ్వకుండా, ఇవాళ అమెరికా వాళ్ళు ఏ స్థాయిలో మన మీద ఈ ప్రెషర్ అనేది పెంచుతున్నారు అంటే, ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు కొనుక్కోండి, అది ఎంత ఖర్చు అవుతుందో మీరే డిసైడ్ చేయండి, మీరు ఎంత ఇస్తే అంతే మేము పుచ్చుకుంటాము, మా వద్దే ఎఫ్ థర్టీ ఫైవ్ కొనండి, వీళ్ళంటున్న కిల్ స్విచ్ను కూడా మేము ఆఫ్ చేస్తాము, మా దగ్గరే కొనండి అంటే, ఇప్పుడు రష్యా వాళ్ళు ఏమన్నారు, ఆహా దసాల్ట్ వాళ్ళు, రాఫెల్ వాళ్ళు ఇలాంటి ఒక ప్రపోజల్తో భారత్ దగ్గరికి వచ్చారు. మనమేమన్నాం, మన ఫిఫ్త్ జనరేషన్ విమానాలు ఒక టెండర్ కాల్ ఫార్ చేస్తాము, మీరు ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, ఎవరికి కరెక్ట్ అయిన ఆ వర్త్ ఉందో, క్యాపబిలిటీస్ ఉందో, ఎవరి యొక్క క్వొటేషన్ కరెక్ట్గా ఉందో వాళ్ళకే మేము ఆ కాంట్రాక్ట్ ఇస్తామని చెప్పాం కదా. దాంతో రష్యా వాళ్ళు ఏమంటున్నారో చెప్పమంటారా, మీకు కావలసిన సోర్స్ కోడ్తో సహా, యాక్టివేషన్ కోడ్తో సహా సుఖోయ్ యాభై ఏడు విమానాలు అంటే ఫిఫ్త్ జనరేషన్ విమానాన్ని ఇప్పటికిప్పుడు మేము మీకు అందజేస్తాము, మా వద్దే కొనుక్కోండి అంటే రఫేల్ ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే సుఖోయ్ విమానాలు ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే మా సుఖోయ్ యాభై ఏడు ఫిఫ్త్ జనరేషన్ విమానాలు సోర్స్ కోడ్, యాక్టివేషన్ కోడ్ రెండూ కూడా కలిపి మీకు ఇస్తాము అంటే ఇది ఎంత పెద్ద ప్రపోజల్ అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ కాదండి, ఫిఫ్త్ జనరేషన్ విమానాలను కూడా మీరు ప్రపంచ దేశాలకు అమ్మగలరు. ఎందుకు? ఆ విమానాలను కూడా మీరు భారత్లోనే తయారు చెయ్యండి, మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్. ఇలాగా రష్యా ఫ్రాన్స్ పోటీ పడుతూ అమెరికాను లేకుండా చేస్తున్నారు. మరి మనకు ఉన్న అడ్వాంటేజ్ చెప్పాను కదా, మీరు రఫేల్ విమానాలు అమ్మగలరు, సుఖోయ్ థర్టీ ఎంకేఐలు అమ్మగలరు, అవసరమైతే సుఖోయ్ యాభై ఏడు విమానాలను కూడా భారత్లోనే తయారు చేసి ఎన్నో దేశాలకు అమ్మగలరు. అసలు ఇలాంటి ఒక సిట్యువేషన్, సోర్స్ కోడ్ని ఇవ్వడం ఏంటంటే, యాక్టివేషన్ కోడ్ ఎవరికి అర్థం కావడం లేదు. అసలు ఈ రష్యాకు పిచ్చి పట్టిందా, ఫ్రాన్స్కి పిచ్చి పట్టిందా? ఎప్పుడు ఎవరు చెయ్యలేదు కదా. For the first time in the history of mankind ఇలా ఒక దేశము ఇంకొక దేశానికి ఇట్లాంటి అతి ముఖ్యమైన సోర్స్ కోడ్ని ఇవ్వడం ఏమిటి, ఇందులో ఇలాంటి పోటీ ఏమిటి అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతున్నారు. దీన్ని బట్టి మనకు ఉండే గ్లోబల్ ఇన్ఫ్లుయెన్స్, మనము ఒక మాట అన్నాము అంటే ఎవడు దాన్ని కాదు అనలేడు, అది రష్యా అయినా అమెరికా అయినా ఫ్రాన్స్ అయినా. సో దీన్ని బట్టి ఒక్క రఫేల్ విమానమే కదా, ఆ ఏముందిలే అనవసరంగా ఇంత డబ్బు పెట్టి వీళ్ళు కొన్నారు, ఇదంతా అందరూ మాట్లాడారు. ఇప్పుడు అసలు సిసలైన విషయము బయటపడింది. మరి మనకు ఫ్రాన్స్ వద్ద రష్యా వద్ద ఉండే ఇన్ఫ్లుయెన్స్, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? ఒక్కసారి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.